Pinnelli రామకృష్ణారెడ్డిపై AP High Court ఆంక్షలు విధించింది. మాచర్లకు వెళ్లకూడదని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. లోక్సభ నియోజకవర్గ కేంద్రంలోనే జూన్ ఆరు వరకు ఉండాలని ఆదేశించింది. కౌంటింగ్ కేంద్రానికి వెళ్లేందుకు మాత్రమే పిన్నెల్లికి అనుమతి ఇచ్చింది హైకోర్టు. కేసు విషయంపై మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వకూడదని స్పష్టం చేసింది. అటు పిన్నెల్లి కదలికలపై నిఘా పెట్టాలని సీఈఓ, పోలీస్ అధికారులకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు ఆదేశాలకు సంబంధించి మరింత అప్డేట్స్ మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. Vijay,
Macherla నియోజకవర్గంలో ఈవీఎం ధ్వంసం కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి నిన్న AP High Court ముందస్తు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఆ జూన్ ఐదవ తేదీ వరకు అతన్ని ఎటువంటి అరెస్టు చేయకూడదు, ఎటువంటి చర్యలు తీసుకోకూడదని ఆదేశిస్తూ ఆరవ తేదీకి వాయిదా వేసింది. అట్ the same time ఈ కొన్ని షరతులు కూడా AP High Court విధించింది. పిన్నెల్లికి రామకృష్ణారెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కూడాను మాచర్లకు వెళ్ళకూడదు అని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. లోక్సభ నియోజకవర్గం అంటే నరసరావుపేటలో మాత్రమే ఉండాలి, జూన్ ఆరవ తేదీ వరకు అక్కడే ఉండాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడంతో పాటు కౌంటింగ్ కేంద్రానికి వెళ్లేందుకు మాత్రమే పిల్లలకి అనుమతి ఇవ్వడం జరిగింది. కౌంటింగ్ కేంద్రంలో మాత్రమే అతను వెళ్ళాలి, మిగతా ఎక్కడికే కానీ ఆయన వెళ్ళకూడదు అని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. ఈ విషయంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాతో ఎటువంటి మాట్లాడడం కానీ, లేకుంటే కనుక చిట్చాట్లు చేయడం కానీ, ఇంటర్వ్యూలు ఇవ్వడం కానీ చేయకూడదనే ఆదేశాలు చేయడం జరిగింది. సాక్షులతో ప్రధానంగా మాట్లాడే ఆ, వీలు ఉన్నా కూడాను వారితో మాట్లాడకూడదు అనే విషయం మటుకు స్పష్టం చేయడం జరిగింది. ఎందుకంటే సాక్షులు ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరే కానీ సాక్షులతో మాట్లాడడం కానీ బేరసార్లు చేయకూడదనే ఉద్దేశంతో ఈ ఈ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. పిన్నెల్లి కదలికల మీద పూర్తి స్థాయిలో నిఘా ఉంచాలా అని చెప్పేసి సీఓను, పోలీస్ అధికారులను AP High Court ఉత్తర్వులు జారీ చేసింది.
right, thank you Vijay Chandran.